మనకి ANMOL 5.0.15 91 ప్యాచ్తో కొత్త వెర్షన్ ఈరోజే రిలీజ్ చేయడం జరిగింది. దానికి మీకు నిన్న ఏదైతే 14 వెర్షన్ని లింక్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోమన్నామో అలా కాకుండా మనకి డైరెక్ట్గా ఇప్పుడు గూగుల్ ప్లే స్టోర్లోనే మీకు కొత్త వెర్షన్ 15ని ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళిపోయి గూగుల్ ప్లే స్టోర్లో అన్మోల్ సెర్చ్ చేయండి. చేస్తే మీకు ఇక్కడ అన్మోల్ అని వస్తుంది. ఆల్రెడీ మీరు అంతకుముందు 14 వెర్షన్ గనక ఇన్స్టాల్ చేసుకొని ఉంటే అప్డేట్ నొక్కండి. లేదు ఇంకా ఓల్డ్ వెర్షనే మీ దగ్గర ఉండి 14 చేయకపోయి ఉంటే ముందుగా మీ పాత అన్మోల్ని Uninstall చేసుకొని అప్పుడు ఈ కొత్త వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇన్స్టాల్ చేసుకుంటే మీకు ఇన్స్టాల్ అవుతుంది. మీకు ఆల్రెడీ ఎలా లాగిన్ అవ్వాలి అనేది మీకు 14 వెర్షన్ సంబంధించిన వీడియోలో చెప్పడం జరిగింది క్లియర్గా. అలా మీ ANM ID and me mobile number enter చేసుకొని సబ్మిట్ కొడితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసుకొని మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత 6 నెంబర్స్ డిజిట్స్తో మీరు పిన్ నెంబర్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా ప్రీవియస్ వీడియోలో ఉంది. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ పెడతాను, దాంట్లో చెక్ చేసుకోండి. సో వీడియో లెంత్ ఎక్కువ రాకుండా ఉండడం కోసం మీకు వచ్చిన కొత్త వెర్షన్ 5.0.15 Google Playstore ఉంది. అందరూ గూగుల్ ప్లే స్టోర్లోంచే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో కాబట్టి అందరూ ANMs గమనించి మీ యొక్క కొత్త వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకుంటారు అనుకుంటున్నాము. ఇది మీ కొలీగ్ ANMs అందరికి కూడా తెలియజేసి వాళ్ళందరూ కూడా ఇన్స్టాల్ చేసుకునే విధంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటారు అనుకుంటున్నాం. అందరూ 100% అన్మోల్ యూజ్ చేయండి. ఇక మొత్తం డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ క్లిక్ చేసుకుంటే మీకు ఆల్రెడీ 14 వెర్షన్తో మీరు అన్నీ సెట్ చేసుకుని ఉంటే మళ్ళీ సెట్ చేయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా మీకు అన్మోల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కరెక్ట్ నొక్కుతారు అండ్ ఇక్కడ కంటిన్యూ నొక్కి మీరు ఏదైతే పిన్ పెట్టుకొని ఉన్నారో ఆ పిన్తో లాగిన్ అయితే మీకు అన్మోల్ న్యూ వెర్షన్ అనేది లాగిన్ అవుతుంది. సో ఇట్లా మీరు అందరూ అన్మోల్ని వెంటనే ఇన్స్టాల్ చేసుకొని మీ యొక్క పెండింగ్ వర్క్స్ మొత్తం క్లియర్ చేసుకుంటారు అనుకుంటున్నాం. Thank you to all.